పాత కక్షలతో యువకుడిపై ముప్పై మంది అమానుష దాడి తల పగలగొట్టారంటూ ఆవేదన వ్యక్తం చేసిన బాధితులు పోలీసులకు ఫిర్యాదు చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం కొత్తపేట మదనపల్లి రోడ్డు ఐడిబిఐ బ్యాంక్ పక్కన కాపురం ఉంటున్న రెడ్డప్ప సుబ్బమ్మ దంపతులకు ముగ్గురు కుమారులు కూలి పనులు చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారు ఆదివారం రాత్రి తొమ్మిదిన్నర గంటల ప్రాంతంలో పాత కక్షలు మనసులో పెట్టుకుని వీరి ఇంటి పక్కన సమీప ప్రాంతాల్లో ఉన్నటువంటి శంకర రవి చంద్ర కన్నయ్య పవన్ మరియు వీరి అనుచరులు వీరికి సంబంధించిన పది కుటుంబాలు ఆడ మగ తేడా లేకుండా సుమారు ముప్పై మంది మారణాయుధాలతో భానుప్రకాష్ శ్రీనివాసులు శివ మరియు వారి తల్లిదండ్రులను కులం పేరుతో అసభ్య పదజాలం వాడి ఘోరంగా అవమానించి భౌతికంగా దాడి చేశారని ఈ దాడిలో భానుప్రకాష్కు తల పగిలి సుమారు ఎనిమిది నుంచి పది కుట్లు పడ్డాయని బాధితులు మీడియా ముందు ఆవేదన వ్యక్తం చేశారు దీంతో భయభ్రాంతులకు గురైన వీరు పలమనేరు పోలీసులకు ఫిర్యాదు చేశారు సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా ప్రాంతానికి చేరుకొని విచారిస్తున్నారు రెడ్డప్ప కుటుంబీకులు తమకు ప్రాణహాని ఉందని పోలీసులను రక్షణ కల్పించాల్సిందిగా కోరారు మాలు నా కొడుకు ఇట్లా నన్ను అడిగే కొందరికి పిల్లలు నా దగ్గర బట్టిచ్చేసి ఒకే పరుగుతో పోయినాడ నేను పోయిడ్కొని వచ్చే కొందరికి నా ఎందుకు వచ్చి ముప్పై మంది వచ్చి మమ్మల్ని కొట్టినారు రాళ్ళతో కూర్చున్నారు కట్లతో కొట్టినారు బొండాతో కూర్చున్నారు రాళ్ళతో ఇసిరి ఇసిరి వేసినారు సార్ కుట్టినారు సార్ని సంత్యానికి ఎందుకు నాకు

ఇలా బాత్రూమ్ పోయినప్పుడు ఆ ఏరియా అక్కడ ఆ ఏరియా నుంచి వెళ్ళి వస్తూ ఉండగా మా తమ్ముని మీద ఏమంటే చెప్పి చెప్పి గొడవ అయింది శుక్రవారం జరిగింది గొడవ శుక్రవారం జరిగినాక ఆ రోజు ఒకరికొకరు అరుచుకొని గమ్మున వండిపోయినారు మళ్ళీ టూ టూ డేస్ గ్యాప్ వచ్చి మళ్ళీ సండే ఆ మధ్య ఈవినింగు నా తమ్ముడు అంగడికి నా కొడుకుని ఎత్తుకొని అంగడికి ఉన్నాడు వెళ్ళి వచ్చేనప్పుడు అక్కడ వేరే వాళ్ళ ఆ మనిషి శంకర్ అనే మనిషి మళ్ళీ ఏరా మాలు నా కొడక అని దానికి మా మా తమ్ముడు వచ్చి మా కొడుకుని మా అమ్మ దగ్గర ఇచ్చేసి ఎందుకు మమ్మల్ని అడిగినావా అని క్యాస్ట్ గురించి అడిగినావనేసి అడిగితే వాళ్ళు వచ్చి అడిగిన దానికి మళ్ళీ కొమ్మన ఉండిపోయి మళ్ళీ ఒక పది గంటలకి ఆ మధ్య వాళ్ళ ఇంట్లో ముప్పై మంది వచ్చి మా తమ్ముడి మీద అటాక్ చేసినారు నా మీద నా చిన్న తమ్ముడి మీద నన్ను తొమ్మిది మీద వచ్చి ముప్పై మంది వచ్చి దాడి చేయనారు రాళ్ళు కట్లు ఐరన్ రాళ్ళు అన్నీ ఎత్తుకొచ్చి రక్తాలు వచ్చే కొట్టినారు అకస్మాత్తుగా నైటు ఏమన్నా జరగరాంది జరిగింటే మా పరిస్థితి ఏంటి మాల్ మాల్ నా కొడుకులు అంటే అంత అంత చీపా అంత ఇదా అట్లా అంత ఇదిగా బతా అన్నామా మాలో అంటే అంత చీపా దీనికి మాకు న్యాయం చేయాలని కోరుకుంటా ఉన్నాము పేరు బాను మాది ఐడి మేము పక్కలో ఉండేది మామూలుగా అక్కడ ఆ రూట్లో పోవాలంటే కూడా ఒకే దారి ఎప్పుడూ ఆధార్లోనే పోవచ్చు చిన్న పొడిగా ఆధార్లోనే పోతానేది ఆధారిలో పోకూడదు అనేసి ఆల్రెడీ ఒకసారి గొడవ అయింది మూడు సార్లు జరిగింది మొన్న రీసెంట్గా మన శుక్రవారం గొడవ జరిగింది అప్పుడు ఏం మాట్లాడలేదు ఆదివారం నైట్ వచ్చి పిల్లోని ఎత్తుకొని వస్తామంటే ఇట్లా గొడవ అయింది మళ్ళా కొట్టినారు ఇలా కుట్టినారు దెబ్బంతా అయితే చిన్నప్పటి నుంచి అక్కడే కుట్టినాము మేము మామూలుగా ఆడ ఆ రూట్లో పోవాలంటే చెరువు పోవాలంటే అదే రూట్లో పోవాల ఒకసారి కూడా అట్లే ఒకసారి గొడవ అయింది స్టేషన్ వరకు వచ్చినాము ఆడే సెటిల్ అయిపోయింది మళ్ళీ ఆ శుక్లారంలో రోజు గొడవ జరిగింది గొడవ జరిగినప్పుడు అది రెండు రోజులు శుక్రవారం శనివారం ఏం మాట్లాడలేదు ఆదివారం నైట్ వచ్చి పిల్లల్ని ఎత్తుకొని ఎట్లా అంటే మళ్ళీ నా కొడుకుంటున్నారు పిల్లల్ని ఇంటికి అడిగేసి ఇట్లా వచ్చి నేను అడిగేదాకా వాళ్ళు అట్లా తురుకొని ఇంటికి వెళ్ళిపోయినాడు మళ్ళొచ్చి కొంచెం ముండిన తర్వాత అందరూ ఒడ్డుగా వచ్చి ముప్పై మంది వచ్చి కొట్టినారు ఇది ఈ రకంలో కొట్టినారు మళ్ళొచ్చి కంప్లీట్ చేసే పోలీసు వాళ్ళు తొరకు వచ్చి హాస్పిటల్ వచ్చిన ఉడికినారు ಚಂಪೇ ಕೂಡ ರಕ್ಷಣ ಚಂಪೇ ದಾಡೋಲೆ ರಕ್ಷಣಾ